నమస్తే సార్, మీ పేరండి?
పట్నా నాగేశ్వరరావు.
దేవురు సార్?
మాది నేటివ్ ప్లేస్ గాతుల వలస, నర్సనపేటలో ఉంటున్నాం.
సార్, ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి ఒక 2-3 నెలల్లో. మరి రాబోయే ఎలక్షన్ ఈసారి ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారండి మీరు?
తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాం అనుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు. ఎందుకని చంద్రబాబు నాయుడు గారికి ఓటేద్దాం అనుకుంటున్నారండి?
చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, మన రాష్ట్రం లోటు బడ్జెట్లో 16,000 కోట్ల లోటు బడ్జెట్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు ఈ పరిస్థితికి తేడానికి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడికి ఎన్నో వనరులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు ఎన్నో సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి చేపడుతున్నందుకు మా ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలనుకుంటున్నాం.
సార్, ఒకసారి జగన్ గారికి కానీ లేదా పవన్ కళ్యాణ్ కానీ అవకాశం ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
జగన్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ పూర్తిగా అనుభవం తక్కువ. ఈరోజు ఏదో సినిమాలో యాక్షన్ చేసినంత మాత్రాన ప్రజల్లో పరిపాలనా విధానం తెలుస్తుంది అనుకోవడం మన పొరపాటు అనుకుంటున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం.
మరి జగన్ గారు అండి?
జగన్ గారు కూడాను అనుభవం తక్కువ. జగన్ గారికి ఎన్నో కేసులు ఉన్నాయి జగన్ గారి మీద. అవి కేసుల విషయం మనం పక్కన పెడితే జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంత అనుభవమైనటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో కాదు ఈ దేశంలో కూడా లేరని చెప్పాలి.
Thank you అండి.